హలో అండి, నమస్తే. Welcome back to Shahid wonders. ఈరోజు వీడియోలో చింతకాయ తొక్కు రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి కలుపుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళురుతున్నాయి కదా. ఈ చింతకాయ తొక్కు పచ్చడి అన్నంలోకే కాదండి, రాగి సంగటిలోకి కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. మంచి కాంబినేషన్ అని చెప్పొచ్చు. సో ఇక లేట్ చేయకుండా చింతకాయ తొక్కు రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో చూసే ముందు ఎవరైనా సరే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ని పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆరు లేదా ఏడు ఎండుమిర్చిని వేసుకొని ఒక నిమిషం పాటు లో టు మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ఒక బౌల్లోకి తీసుకొని పక్కనుంచేసేయండి. అదే కడాయిలో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని రెండు మీడియం సైజ్ టమాటోస్ని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఈ టమాటోస్ అన్నీ కూడాను పూర్తిగా మెత్తబడేంత వరకు కూడా ఆయిల్లో మగ్గించుకోవాలి. టమాటోస్ అన్నీ కూడా పూర్తిగా మగ్గిపోయాక వన్ టేబుల్ స్పూన్ దాకా చింత తొక్కును వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. చింత తొక్కును ఆయిల్లో మగ్గించడం వల్ల పచ్చడి టేస్ట్ చాలా రుచిగా ఉంటుందండి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారే వరకు కూడా పక్కన పెట్టేసుకోండి. రోలుని శుభ్రంగా నీట్గా క్లీన్ చేశాక మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చిని వేసుకొని మెత్తగా దంచుకోవాలండి. నేను ఇందులో ఉప్పు యాడ్ చేసుకోవట్లేదండి. చింత తొక్కులో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి నేను ఈ పచ్చడిలో ఉప్పు వేసుకోవట్లేదు. కావాలనుకుంటే మీరు కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఎండుమిర్చి మెత్తగా మెదిగిపోయాక ఏడు లేదా ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని కచ్చాపచ్చాగా దంచేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న టమాటోస్, చింతతొక్కును యాడ్ చేసుకోండి. టమాటోస్ని ముందుగానే మెత్తగా ఉడికించుకున్నాం కాబట్టి రోల్లో తొందరగానే మెదిగిపోతాయండి. మనం మిక్సీ జార్లో వేసుకొని చేసుకునే పచ్చడి కన్నా కూడా ఇలా టైం ఉన్నప్పుడు ఒకసారి రోట్లో ప్రిపేర్ చేసుకొని చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ చింతతొక్కు రోటి పచ్చడి అంటే మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఫేవరెట్ పచ్చడి అండి. రాగి సంగటిలోకైతే భలే టేస్టీగా ఉంటుందండి. ట్రస్ట్ మీ, తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. ఈ టమాటోస్ అన్నీ కూడా మెత్తగా మెదిగిపోయాక ఒక మీడియం సైజు ఉల్లిపాయని పైన పొట్టు తీసేసి పచ్చడిలో యాడ్ చేసుకొని దంచేసుకోవాలి. ఉల్లిపాయను మరీ చిన్న ముక్కలుగా దంచేయొద్దండి, కొంచెం పెద్ద ముక్కలుగానే దంచుకోవాలి. అలా అయితే అన్నం తినేటప్పుడు పంటికి తగులుతూ నోటికి రుచిగా ఉంటాయి. ఉల్లిపాయ ముక్కల్ని కూడా దంచేశాక కొద్దిగా నీళ్లను కడాయిలో వేసుకొని పచ్చళ్ళలో యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి పచ్చడి అంతా కూడా బాగా రుబ్బుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మీకు వాటర్ కనుక ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేసేసుకోండి. చూశారు కదా, చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చింతకాయ తొక్కు రోటి పచ్చడి ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ పచ్చడి మనకు అన్నం, చపాతీ, రాగి సంగటి, టిఫిన్స్లోకి కూడా the best combination అండి. తప్పకుండా మీరందరూ కూడా మీ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. మరెన్నో హెల్దీ హోమ్ రెసిపీస్ కోసం మన Shahid Wonders ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thank you అండి. Thank you so much.